హైదరాబాద్ పరిధిలోని చెరువుల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా మరోసారి పంజా విసిరింది. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేసింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారని హైడ్రా చర్యలు చేపట్టింది. ఇప్పుడు ఇదే అంశం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. అయితే హైడ్రా కూల్చివేతల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఈ స్టే కొనసాగుతోందని హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో నాగార్జునకు కోర్టులో తాత్కాలిక ఊరట లభించినట్టయింది. హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారని ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన హైడ్రా యాక్షన్ తీసుకుంది. ఎన్ కన్వెన్షన్ గోడకు నోటీసులు అతికించి శనివారం ఉదయం 7 గంటల నుంచి దాదాపు 3 గంటల పాటు భారీ యంత్రాలతో కన్వెన్షన్ను నేలమట్టం చేసింది హైడ్రా సిబ్బంది. అయితే ఈ కూల్చివేతలను సవాల్ చేస్తూ నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. కూల్చివేతలు ఆపేలా ఆదేశాలు ఇవ్వాలని హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన justice Vinod Kumar bench N convention కూల్చివేతపై మధ్యంతర స్టే విధించింది. హైడ్రా కూల్చివేతలపై ఎక్స్ వేదికగా స్పందించారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ నిర్మించింది పట్టా భూమిలోనే అని, ఒక్క అంగుళం కూడా ఎఫ్డీఎల్ ఆక్రమణకు గురి కాలేదని తెలిపారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నిర్మాణాలను నేలమట్టం చేయడం సరికాదు అన్నారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన కేసు కోర్టులో ఉన్నప్పుడు కూల్చివేయడం చట్టవిరుద్ధమన్నారు. తప్పుడు సమాచారంతోనే కూల్చివేత జరిగింది అన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పిస్తే తానే కూల్చివేత నిర్వహించి ఉండేవాణ్ణి అని నాగార్జున ట్వీట్ చేశారు. ఇలాంటి చర్యల వల్ల చెరువును ఆక్రమించినట్టు ప్రజలకు తప్పుడు సంకేతం వెళ్తుంది అన్నారు నాగార్జున. న్యాయస్థానాలపై నమ్మకముందని, అక్కడ తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానని పేర్కొన్నారు.